శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఎలాంటి వాళ్ళు అయినా సరే, ఎంత గొప్ప వాళ్ళు అయినా సరే మీ వశం చేసేటువంటి అద్భుతమైనటువంటి వశీకరణ మంత్రం అండి. ఈ మంత్రాన్ని ఎన్నిసార్లు జపించాలి, ఎప్పుడు జపించాలి అనేది మీకు వీడియోలో క్లియర్గా చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే కనుక ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. మీరు ఇష్టపడిన వారు కానీ, ప్రేమించిన వారు కానీ, భార్యాభర్తలు ఒకరికి ఒకరు ఎడం ఎడంగా అంటే విడిపోయి ఉంటున్నట్లయితే కనుక తిరిగి కలుసుకోవాలి అని మనసులో ఉండి కలుసుకునే అవకాశం దొరకక లేదా గొడవల వలన విడిపోయి ఉన్నట్లయితే ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ యొక్క మంత్రం అనేది చాలా చక్కగా పనిచేస్తుందన్నమాట. అయితే దీనిని ఎవరైతే భార్యాభర్తలుగా ఒకరినొకరు ఇష్టపడుతూ ఉంటారో, వాళ్ళు కలుసుకోవాలని కోరుకుంటారో అలాంటి వాళ్ళకైతే ఉపయోగపడుతుందండి. మీరు ఇష్టపడ్డా ఎదుటి వాళ్ళకి ఇష్టం లేకుండా చేయాలి అనుకున్నా కూడా అలాంటివైతే ఇవి అస్సలు ఉపయోగపడవన్నమాట, జరగవు కూడా. జరగలేదు, అలా చేసాము ఇలా చేసాము అని కామెంట్ అయితే చేయవద్దండి. పూర్తిగా వీడియో చూసిన తర్వాత దీని గురించి తెలుసుకున్న తర్వాత ఏం చెప్తున్నామనేది గమనించి అయితే మీరు ఫాలో అవ్వండి. ఇప్పుడైతే మీరు చేయవలసిందల్లా మీ భర్త అయినా మీరు ఇష్టపడిన వాళ్ళు ఎవరైనా సరే ఒకళ్ళది ఫోటో అయితే తీసుకోవలసి ఉంటుందండి. తర్వాత ఈరోజు నేను చెప్పబోయేటువంటి మంత్రాన్ని పదకొండు సార్లు చదవండి. ఇప్పుడు స్క్రీన్ పైన ఇస్తానండి. ఆ మంత్రాన్ని పదకొండు సార్లు చదివిన తర్వాత పన్నెండవసారి ఆ ఫోటో మీద ఉఫ్ అని ఊదండి. అట్లా మూడు సార్లు కనుక ఊదినట్లయితే ఆ మంత్రంలోని పవర్ అనేది వచ్చేస్తుందనమాట. ఆ ఎదుట వ్యక్తి ఎవరైతే ఉన్నారో, మీరు ఎవరినైతే ఎవరి గురించి అయితే చేస్తున్నారో ఆ వ్యక్తి మీ వశమైపోతారనమాట. అంతటి అద్భుతమైన వశీకరణ మంత్రం అండి. ఇవన్నీ కూడా మనం ఇంతకు ముందు పూజలు, వ్రతాలు, మంత్రాల గురించి చెప్పుకున్న వీడియోలో కాబట్టి మీరు చెడుగా చేయాలని చూసినా అవి ఫలించవు, ఫలించలేదు అని కూడా అస్సలు మెసేజ్ చేయొద్దనమాట. పూర్తిగా దైవ సంబంధమైనవి, మంచి పనుల కోసము, యూనివర్సిటీ కోసము ఇలాంటివి అనేది చెప్పడం జరిగింది కాబట్టి చెడుగా మాత్రం అస్సలు ఆలోచించి చేయవద్దు, చేసి ఫలితం రాలేదు అనుకోవద్దు. ఆ మంత్రం ఏమిటి అనేది మీకు స్క్రీన్ పైన ఇస్తాను. ఈ విధముగా మీరు మూడు రోజుల పాటు మూడు రాత్రులు అనేది చేయవలసి ఉంటుందన్నమాట. సాయంత్రం పూట రాత్రి వేళలా ప్రశాంతంగా కూర్చొని మీ యొక్క కష్టాన్ని చెప్పుకుంటూ యూనివర్స్కి thanks చెప్పుకున్న తర్వాత మంత్రాన్ని జపించి ఫోటో పైన మీరు ఈ విధంగా ఊదటం అనేది చేయవలసి ఉంటుందన్నమాట. కంటిన్యూస్గా మూడు రోజుల పాటు అయితే చేయవలసి ఉంటుందండి. దీనికి కొన్ని నియమాలు అనేవి నేను ఇంతకుముందు వీడియోల్లో చెప్పు ఉన్నాను. మరి నాన్ వెజ్ తిన్న వెంటనే కూడా చేయకూడదండి. ఆ మంత్రానికి ఉండేటువంటి పవర్ అనేది అలాంటిదన్నమాట. ఇప్పుడు మీకు స్క్రీన్ పైన మంత్రాన్ని ఇస్తున్నాను, చక్కగా గమనించండి. ఆల్ మాని ఊ, ఆల్ మాని ఊ, ఆల్ మాని ఊ. విన్నారు కదండి మంత్రాన్ని. చాలా అంటే చాలా పవర్ఫుల్ మంత్రం, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు, ఖచ్చితంగా జరిగి తీరుతుంది. స్వస్తి.